చూడండి కోతులు అన్నట్టు వరుస కూర్చున్నాడు. అది చూడండి ఎట్లా అనేది తల్లి కాడ కూర్చొని ఎలా అరుతున్నది అది. ఈ కోతి. చూడండి ఎండకి ఎట్టా రోడ్డు పట్టుకొని వస్తున్నాయి. అరటికాయలు తేంగానే అవి చూడండి ఎలా వస్తున్నాయి వరుసగా. ఇగో ఇక్కడ ఉండే రాండి, ఇగో కోతి ఇగో రావాలి. ఇగో ఇక్కడ అరటికాయ, ఇగో ఇగో చూడండి ఎన్ని కోతలు వస్తున్నాయి రోడ్డు అమ్మట పడి కేక ఏంగానే వరుసగా పడి కోతలన్నీ. రండిరా రండిరా. చూడండి ఎన్ని కోతలు వస్తున్నాయి కేక ఏంగానే నేను. చూడండి చెట్టు కింద ఎడ. ఇంకా వస్తున్నాయి వెనక నుంచి దౌళ్ళు పెట్టుకుంటా.